మందల రమేష్, vck పార్టీ రాష్ట్ర కార్యదర్శి. అనంతపురం ఉమ్మడి జిల్లా నందు మహాత్మా జ్యోతిరావు పూలే స్కూలు మరియు అంబేద్కర్ గురుకుల పాఠశాల నందు అడిషనల్గా సీట్లు పెంచాలని ఈ రోజున అనంతపురం జిల్లా కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగినది. గతంలో డీసీఓగా ఉన్నటువంటి బాలాజీ నాయక్ గారు ఒక ట్రైబుల్కి సంబంధించిన వ్యక్తి కాబట్టి ఎస్సీ ఎస్టీ ప్రజల వారి సమస్యలు, వారి బాధలు తెలుసుకున్న వ్యక్తి కాబట్టి ఆ రోజున ఉమ్మడి జిల్లాకు అడిషనల్గా సీట్లు తీసుకొచ్చి ఎంతోమంది పేద పిల్లలకు చదువును అందించడానికి ఆయన కృషి చేయడం జరిగింది. ప్రస్తుతం ఉన్నటువంటి డీసీఓ మురళీకృష్ణ గారు అభివృద్ధి చెందినటువంటి కులంలో జన్మించగాడు కాబట్టి దారిద్ర్య రేఖ దిగువన ఉన్నటువంటి నిరుపేద కుటుంబ విద్యార్థుల పట్ల వారి కష్ట సుఖాలు తెలుసుకోలేకపోయాడు కాబట్టి ఈ రోజున అడిషనల్గా సీట్లు తీసుకురాలేదని మేము భావిస్తున్నాం. ఎందుకంటే కష్టాల్లో ఉన్నటువంటి అధికారులు ఎవరైనా కూడా మానవత్వంతో కలెక్టర్ దృష్టికి కానీ ఆ శాఖకు సంబంధించిన సెక్రటరీ గారి దృష్టికి కానీ తీసుకెళ్ళి అడిషనల్గా సీట్లు తీసుకొచ్చి ఎంతోమంది పేద పిల్లలకు విద్యను అందించింటారు. ఇతను ఒక ఇగోతో అంటే వీకార్ సెక్షన్ పిల్లలకు చదువునేం అందించాలన్న ఒక అసూయ గుణంతో ఇతను వ్యవహరిస్తున్నాడని మేము భావిస్తున్నాం. కావున డీసీఓ గారు ఇలాంటి వ్యవహార శైలిని మానుకొని విద్యార్థుల పట్ల పారదర్శకంగా వ్యవహరించాలని మేము తెలియజేస్తున్నాం. అదేవిధంగా కలెక్టర్ గారికి సవినయంగా అప్పీల్ చేస్తున్నాం. సార్, అనంతపురం జిల్లాలో చాలా పేద విద్యార్థులు, పేద విద్యార్థుల తల్లిదండ్రులు పక్కనున్న రాష్ట్రాలకు వెళ్ళి వలస వెళ్ళి కూలి పని చేస్తూ బ్రతుకుతున్న తరుణంలో అలాంటి పిల్లలు ఇక్కడ ఉండి హాస్టల్స్లో సరైన మౌలిక సదుపాయాలు లేక అంబేద్కర్ గురుకుల పాఠశాలలు, మహాత్మా జ్యోతిబాయి స్కూల్ పాఠశాలను ఆశ్రయిస్తున్న తరుణంలో మీరు పెద్ద మనసుతో జిల్లాకు అడిషనల్గా సీట్లు తీసుకురావాలని సవినయంగా తెలియజేస్తున్నాం.